Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో సూపర్ టేస్టీ ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే సింపుల్గా చేసుకునే గుంత పొంగడాలన్నమాట. ముందుగా వీటి కోసం అయితే దోశ పిండిని ముందు రోజు నైటే ఇలా రుబ్బి పెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో చూసారా. నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాను అన్నమాట. అందుకని ముందు రోజు నైటే పిండి రుబ్బి పెట్టుకుంటే ఇలా మార్నింగ్కి ఈజీగా అయిపోతుంది. ఇది నేను ఇక్కడ దోశ పిండితోనే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఈ పిండినైతే బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు నైట్ మొత్తం ఫెర్మెంట్ అయిందంటే మనకు గుంత పొంగడాలు అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ఇలా అంతా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో మనకు రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి, లేకుంటే ఒకటే దగ్గర ఉండిపోతుందండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ ఫుల్ కప్ వేసుకున్నాను. అలానే సన్నగా తురుముకున్న క్యారెట్ వన్ కప్, ఇందులోనే కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ముందుగా కడిగి నానబెట్టుకున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్ దాకా. ఈ శనగపప్పు అయితే మీ ఆప్షనల్ అండి, యాడ్ చేసుకుంటే బాగుంటుందని యాడ్ చేశాను. ఇందులో మీరు కావాలంటే నానబెట్టుకున్న పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనలీ కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా స్టవ్ మీద అయితే మనము గుంత పొంగడాల పెనం అయితే పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా అన్నింటిలోకి కొద్దిగా ఆయిల్తో అయితే మనము స్ప్రెడ్ చేసుకోవాలి. మేమైతే గుంత పొంగనాలు అంటామండి. మరి మీ ప్రాంతంలో మీరేమంటారో కామెంట్ బాక్స్లో అయితే నాతో చెప్పండి. కొంతమంది గుంత పొంగడాలని, అలానే కొంతమంది గుంత పొంగనాలని, పుల్లుంటలని అలా రకరకాలుగా అంటారు కదా. మరి మీరేమని పిలుస్తారో నాతో అయితే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ గుంత పొంగడాల్లోకి అయితే మనము ఫిల్ చేసుకోవాలండి ఫుల్గా.
ఇలా పెద్ద పెనం ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి బ్రేక్ఫాస్ట్ అయితే మనకు. ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అంటే లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే చక్కగా కాలుతుంది. ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని చేసుకోవడం వల్ల మనకు చక్కగా కుక్ అవుతుందండి. ఇవి సరిగా కుక్ కాలేదు అంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. మీరు ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ కూడా తిప్పుకోవచ్చండి. ఇలా నేను ఇక్కడ ఇలా ఒక స్టిక్తో అయితే టర్న్ చేస్తున్నాను. చూసారా, ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకున్నారంటే బాగుంటుందండి టేస్ట్. ఇది మనకు చక్కగా రోస్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మెత్త మెత్తగా ఉంటే అంత బాగోదు. మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేశారు అంటే పైన కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం పిండి పిండిగానే ఉంటుందండి, కుక్ కాదండి. అలా తినటానికి కూడా బాగోదు, కడుపు నొప్పి వస్తుంది. అందుకనే ఇలా మొత్తం కుక్ అవ్వాలి అంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇవి కాలటానికి కొంచెం టైం పడుతుందండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో మీరు స్వీట్ పొంగనాలు ఇష్టమా మీకు, లేకుంటే ఇలా కారం ఇష్టమా అనేది నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. స్వీట్ పొంగడాలు కూడా చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు కింద సైడ్ కూడా కాలాలి కాబట్టి ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మనకు రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఈ రెసిపీ అయితే పొద్దున బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే ఎప్పుడైనా ఆకలిగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా, ఇప్పుడు ఇవి రెండు వైపులా చక్కగా కాలింది కదా. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాము. మనకు మధ్యలోటివి చాలా ఈజీగా కాలిపోతుందండి, బట్ సైడ్స్లో అయితే కొంచెం టైం పడుతుంది. అందుకే మధ్యలోటివి తీసేసిన తర్వాత ఇలా సైడ్స్వి కూడా మిడిల్లోకి పెట్టి కాల్చుకుంటున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. మనకు సైడ్స్కి అయితే అంత ఫ్లేమ్ అనేది తగలదు కాబట్టి కొంచెం స్లోగా కలర్ చేంజ్ అవుతుందండి, అందుకనే కొంచెం టైం పడుతుంది. ఇలా అన్నింటినీ చక్కగా కాల్చుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ గుంత పొంగడాలకి కారం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత మాత్రమే తీసుకోండి, లేకుంటే లోపల కుక్ కాదండి. ఇలా మీకు ఎన్ని గుంత పొంగడాలు కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకోవటమే. మనకు దోశ పిండి ఉంటే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి, చాలామందికి ఫేవరెట్ రెసిపీ అని కూడా చెప్పచ్చు.
ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుందండి. తెల్లగా కాల్చుకుంటే తినటానికి అంత బాగోదండి. అందుకే కొంచెం టైం పట్టినా కూడా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోండి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ అయిపోయిందో. ఈ గుంత పొంగడాలకైతే నేను రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు అయితే మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి సరిపడిన సాల్ట్, ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ కారంకి తగ్గట్టుగా అయితే కారం పొడి యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఉప్పు కారం అయితే ఎక్కువే పడుతుంది. జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకున్నారంటే మన కారం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఇన్స్టెంట్గా కారం అయితే ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ కారం అయితే మనకు దోశ, ఇడ్లీ ఇలా గుంత పొంగడాలకైతే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కదా. సో ఈ గుంత పొంగడాలకైతే ఇలా ఉల్లిపాయ కారం చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన గుంత పొంగడాలు కారం అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో అయితే నాతో షేర్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ఇష్టం అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నాకైతే ఫేవరెట్ రెసిపీయే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.